ఈరోజు ఆళ్లగడ్డలో ఉన్నాము. కాంతారెడ్డి గారు శిల్పి వీరు. ఈ ఆళ్లగడ్డలో చాలా శిల్పశాలలు ఉంటాయి. ఇటువైపు అంతా మొత్తం రాతి కట్టడాలు, ఈ గుళ్ళకు సంబంధించి మొత్తం అంతా చాలా నీట్గా చేస్తారు. ఈ కాంతారెడ్డి దగ్గర నుంచి ఈ ఆళ్లగడ్డ చరిత్ర, వారు పుట్టినప్పటి నుంచి ఏ విధంగా కష్టపడ్డారు, ఇప్పుడున్న ఈ ప్రస్థానం ఏమిటి, వీటి గురించి మనం ఈ కాంతారెడ్డి గారి దగ్గర నుంచి తెలుసుకుందాం.
ఫస్ట్ ఒక ఐదు శిల్పకళా మందిరాలు ఉన్నాయి సార్. ఫస్ట్ రా దుర్గడ్డ రామకృష్ణమాచార్యులు, వెంకటేశ్వరాచారి, రామాచార్యులు అట్లా వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళ కాడి నుంచే మిగతా అంతా ఇంప్రూవ్ అయినది. ఫస్ట్ నేర్చుకోవడం కానీ పని ఒక ట్రిప్ ఫస్ట్ నేర్చుకోవడం కానీ మనం నేర్చుకోవాలన్నా కానీ కనీసం అంటే మినిమం పదిహేను పడుతుంది సార్ మొత్తం పని నేర్చుకోవాలంటే. అట్లా అప్పట్లో అంతా చేతు చెక్కుడే రాయి రాయి కూడా రెడ్ స్టోను అని కృష్ణశిల రాయి అవి ఉన్నాయి. ఇప్పుడు ఆ రాయి రావడం లేదు, అంతా మొత్తం గ్రానైటే, అంతా కోటప్పకొండ రాయి ఇవి అన్ని రాళ్ళు వస్తున్నాయి సార్. అప్పట్లో టెంపుల్స్ కూడా తక్కువే అప్పట్లో. ఇప్పుడు టెంపుల్ శిల్పకళ చాలా పెరిగాయి పనులు పనులు. అప్పుడు ఐదు ఆరు ఉండేప్పుడు ఇప్పుడు వంద పనులు ఉన్నాయి మొత్తం. అందరికి అందరికీ పనులు బాగానే ఉన్నాయి సార్ పనులల్లో అట్లా సార్.
ఇప్పుడు వంద ఉన్నాయి ఇక్కడ,
వంద ఉన్నాయి సార్.
అప్పుడు ఐదు ఆరు ఉన్నాయి.
ఐదు ఆరు ఉన్నాయి ఎంత
ఇప్పుడు ఇక్కడ శిల్ప శిల్పులు ఎంతమంది ఉంటారు?
శిల్పులే కనీసం అంటే ఒక రెండు వేల మంది ఉంటారు సార్ అందరూ.
ప్రభుత్వం ఏదైనా సహకారం ఉందా?
ప్రభుత్వం సహకారం బాగానే ఉంటుంది సార్.
అంటే ఏ ఏ విషయాల్లో ఉంటుంది?
ఏవి అంటే ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు మాకు మైనింగ్ కానీ గీనింగ్ కానీ ఏదన్నా ఉన్నా అవి లేకోకుండా ప్రాబ్లం చేస్తున్నారు.
రాయల్టీ లేకుండా
రాయల్టీ లేకుండా కొన్ని రాయల్టీతో వస్తున్నాయి, కొన్ని రాయల్టీతో రావు సార్. అట్లా
ఈ జిఎస్టీలు
జిఎస్టీ ఇప్పుడు తగ్గించేది, ఇంకా అప్పుడు ఏం తగ్గించలేదు సార్, ఏదో మామూలుగానే ఉన్నాయి.
ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎక్కడ ఎక్కడ వేరే రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా ఉన్నారు?
తమిళనాడులో కూడా ఉన్నారు సార్, కర్ణాటక తమిళనాడు ఇక్కడ కూడా ఉన్నారు. ఇక్కడ చుట్టుపక్కల పల్లెలు అందరూ ఉన్నారు.
ఫస్ట్ మొదలుపెట్టింది కృష్ణమాచారి, వెంకటేశ్వర ఆచారి.
వెంకటేశ్వర ఆచారి మళ్ళా వాళ్ళు గూగుండం ఇన్నే పక్కనే సార్.
వారు ఎక్కడి వారు?
అలా
అప్పటి నుంచి దాదాపు ఎన్ని సంవత్సరాలు అయింటది ఇది?
దాదాపు ఒక యాభై సంవత్సరాల నుంచి ఉంది సార్.
యాభై సంవత్సరాలు. ఇక్కడ నుంచి ఏ ప్రాంతాలకు ఈ మామూలుగా చేస్తూ ఉంటారు?
ఇప్పుడు మామూలుగా అయితే మొత్తం మన ఏపీ ఎల్లా మొత్తం పోతాయి సార్. ఏపీ తెలంగాణ ఎక్కువ. ఇప్పుడు అమెరికా కూడా కడుతున్నారు గుడి
ఇక్కడి నుంచి అమెరికా.
ఇక్కడి నుంచే అమెరికా వృత్తిలోకి. అంటే అప్పుడు మనకు ఏం లేదు, ఇంకా ఆధారము వేరే పని రాదు, ఏమి రాదు, చదువు లేదు, కానీ ఈ పనిలో దిగినాం సార్. అట్లా ఈ పని దిగనికే ఫస్ట్ నేను నేర్చుకునే వాళ్ళకనే ఇరవై ఏళ్ళు పట్టింది సార్ మొత్తం పని పూర్తి పని నేర్చుకునే వాళ్ళకల్లా. నేను ఇప్పుడు నాకు ఫార్టీ ఫైవ్ ఉండవు సార్. ఫార్టీ ఫైవ్ అంటే నేను కనీసం ఇరవై ముప్పై ఏళ్ళు అంటే పదహైదు ఏళ్ళలో వచ్చిన సార్ నేను పనికి.
గురువు గారు
వెంకటేశ్వరాచార్య సార్.
వారే మూడు ఫస్ట్ ఎవరు పెట్టారు వారే
ఆయనే మా గురువుగారు.
ఆళ్లగడ్డలో ఎవరైతే మొదలు పెట్టారో ఆయన.
ఆయనే. ఆయన ఉన్నంతకాలం నేను కూడా పని షాప్ పని పెట్టుకోలే. ఆయన చనిపోయినాకనే పని పెట్టుకోండి అట్లా సార్.
ఆ, దీంట్లో ఆదాయం ఉందా?
ఏ సార్?
దీంట్లో ఆదాయం ఉందా? మిగులుతుందా?
మిగులుతుంది సార్, ఆదాయం ఉంది. మరి
ఉంది.
నెలకు టర్నోవర్ ఇప్పుడు మామూలుగా మినిమం మంచికి వెయ్యి రూపాయలు అట్లా ఉంటాయి సార్ కూలీలు. ఒక్కొక్కరు కూలీకి వెయ్యి రూపాయలు ఉంటాయి మంచికి. అది వెయ్యి రూపాయలు తక్కువ ఏముండదు. వాళ్ళు కూలీ కూలీకి అయితే ఎనిమిది వందలు అట్లా ఉన్నాయి. మామూలు గుత్తగా చేసుకుంటే పన్నెండు వందలు, పదహైదు వందలు అట్లా.
ఉమ్,
కొందరు చేసుకునే వాళ్ళు రెండు వేలు కూడా చేస్తుంటారు.
ఉమ్,
అంటే ఇక బ్లేడ్లు ఖర్చు కూడా అట్లనే వస్తుంటుంది సార్, మెయింటెనెన్స్ ఖర్చు కూడా అట్లనే వస్తుంటుంది.
ఉమ్. మొత్తానికైతే ఇక్కడ వంద శిల్పశాలలు ఉన్నాయి.
ఉన్నాయి సార్, వంద శిల్పశాలలు ఉన్నాయి. వంద శిల్పశాలలకు పనులు ఉన్నాయి, బాగానే ఉన్నాయి సార్ పనులు.
ఆ వంద వాటికి పని ఉంది.
ఉన్నాయి. అదే.
ఇక్కడ ఏమన్నా ఇంకా అధునాతన సిఎన్సి మిషన్స్ అట్లా ఉన్నాయా?
ఆహా, అట్లా ఏం లేవు సార్.
సిఎన్సి ఎంగ్రేవింగ్ చేసేవి, కటింగ్ చేసేవి,
ఆహా, మిషన్ కటింగ్ మిషన్ అంటే మేమే ఓన్, గవర్నమెంట్ ఏమి ఇవ్వలే, అన్నీ ఓన్గా బిగించుకునేవే, కొనుక్కునేవే.
ఆ, ఉమ్. డిజైన్ చేసే యంత్రాలు సపరేట్ యంత్రాలు ఏమైనా ఉన్నాయా?
ఆహా, అట్లా ఏం లేవు సార్. ఇప్పుడు మా కాడ ఒక యాభై మంది ఉన్నారు. యాభై మందికి పని ఉంది. ఇప్పుడు గుళ్ళు కట్టేటోళ్ళు వాళ్ళు ఒక నలభై మంది దాకా ఉన్నారు. మొత్తం ఒక తొంభై మంది ఉన్నారు సార్ అందరు కూలీలు.
ఆ, మీ మీ దగ్గర ఒక వంద మంది ఉన్నారు.
వంద మంది ఉన్నారు అందరు.
ఆ, మొత్తం రెండు వేల మంది ఉన్నారు ఇక్కడ కార్మికులు. బయట ఉండే వాళ్ళు, లోపల
ఓన్లీ లో ఈ లోకల్గా ఉండేటోళ్ళు రెండు వేలు ఉంటారు సార్, బయట ఉండేటోళ్ళు అయితే ఇంకా ఎక్కువ ఉంటారు.
ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఒక రెండు వేల మంది ఉంటారా?
వాళ్ళు ఒక అంత ఉన్నారు కానీ ఒక ఐదు వందల మంది ఉంటారు సార్ వాళ్ళు.
ఐదు వందలు దాదాపు అటు ఇటుగా డైరెక్ట్ ఇండైరెక్ట్ ఇక్కడ కూలి పని చేసే వాళ్ళు మూడు వేల మంది, మూడు వేల మంది అయితే ఉన్నారు.
మూడు వేల మంది ఉంటారు అందరు. ఉన్నారు సార్.
మనం కో మనం కోడింగ్ ఇస్తే మిషనే కట్ చేసి శిల్పం కూడా చెక్కేస్తారు.
అవును సార్.
అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఆహా, లేవు సార్ అట్లా.
ఆటోమేషన్ ఏమి లేవు, ఆ, మనిషే చేయాల్సిందే.
మంచిగా చేయాల్సిందే.
ఓన్లీ ఒక మెజర్మెంట్ కట్ చేసుకోవడానికి మిషన్.
ఉన్నాయి మిషన్స్ ఉన్నాయి కానీ ఈ స్టోన్ కట్ చేయలేవు.
మెజర్ ఓకే
అది మెత్త స్టోన్ అయితే కట్ చేస్తుంది. మైసూర్ రాయి ఉంది అని ఉంది ఒక రాయి, ఆ స్టోన్ అయితేనే కట్ చేస్తాయి.
ఓకే ఓకే. అంటే ఇంకా ఈ చిన్న చిన్న సైజు గ్రహాలే, ఆ, అవి సిఎన్సి మెషిన్ ఉన్నాయి.
చిన్న చిన్న బొమ్మలే, నవగ్రహాలే అవి చేసేది. ఉన్నాయి,
కంప్యూటరైజ్డ్ అనేసి కంప్యూటర్లో మనం కోడింగ్ ఇచ్చేసి దాని ప్రకారం అది కట్ చేస్తారు.
చేస్తాయి చేస్తాయి. ఇప్పుడు మామూలుగా అయితే ఒక హరి అని ఉన్నాడు, బైపాస్లో పెట్టినాడు, ఆయన కాడ ఉన్నాయి మిషన్లు.
ఉమ్, ఉమ్.
ఆయన బుద్ధుడు బొమ్మలు అవి కూడా చేస్తుంటాడు.
ఓకే.
అవి ఓన్లీ మెత్తక రాయి అయితేనే,
మెతకరాయి అయితే
గట్టి రాయి అయితే చేయదు.
హార్డ్ స్టోన్ కట్ చేయలేము.
ఆహా, కట్ చేయలేదు సార్.
మొత్తానికైతే అంత బాగుంది పరిశ్రమ, పారిశ్రామికంగా.
బాగానే ఉంది సార్ అందరు.
ఒకవేళ కుటీర పరిశ్రమ నుంచే కదా ఇది.
అంతే అంతే కదా. అదే.
మీ పేరు, మీ తల్లిదండ్రులు?
మా నాయన పేరు పాలూరు తిమ్మారెడ్డి సార్. మా అమ్మ పేరు కళావతి అమ్మ. మా అన్నయ్య పేరు మద్దిలేటి రెడ్డి. నా పేరు లక్ష్మీకాంతరెడ్డి సార్.
నేను మీ అన్న ఏం చేస్తారు?
ఇదే పనే సార్. మా ఆయన కూడా ఉన్నాడు, మా అన్నయ్య కూడా ఈయనే ఉన్నాడు సార్.
అదేమో
ఈ శివలింగం సహస్రలింగం అంటే నూట ఎనిమిది సింగాలు లింగాలు ఉంటాయి దాంట్లో. ఒకటే రాయిలోనే ఇదంతా కిందికి ఈ వరకు మనకు కనపడేది, ఇదంతా కిందకి భూమిలోకి పోతుంది. అదే సార్.
అది ఎక్కడికి?
ఇది ఇక్కడ ఎలా ఉంది సార్?
అది ఎంత అవుతుంది?
ఇది కాస్టా ఇరవై ఐదు వేలు సార్.
ఇది బ్లాక్
బ్లాక్ స్టోన్ కృష్ణశిల రాయ.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఈ రాయి తేవాలంటే సార్ మామూలు లారీలు పెద్ద పెద్ద లారీలే రావాలి, టూల్ టైర్లే రావాలి. టూల్ టైర్లు వచ్చే కనీసం అంటే రెండు క్రేన్లతో దింపాలి రాయి. రెండు క్రేన్లతో దింపినాక రప్పు కొట్టనీకి ఒక నెల పడుతుంది. మళ్ళా ఒక రకంగా చేయడానికి మళ్ళీ ఒక నెల పడుతుంది సార్. మళ్ళీ ఫినిషింగు పాలిష్కు మళ్ళీ ఒక నెల పడుతుంది. మళ్ళీ ముఖం గిఖం చేయడానికి ఒక ఐదు ఆరు రోజులు మొత్తం కంప్లీట్ బొమ్మ అయ్యాకల్లా ఒక ఐదు నెలలు పడుతుంది సార్ అంతా కంప్లీట్ అయ్యాకల్లా.
ఇది ఇది చేస్తే ఐదు నెలలు చేస్తారు. అమౌంట్ ఎంత ఉంటుంది దీనికి?
అమౌంట్ ఆరు లక్షలు సార్.
ఆరు లక్షలు. దాదాపు ఐదారు నెలలు.
ఐదు ఆరు నెలలు.
ఇది ఎక్కడికండి?
ఇది పామూరు సార్, ప్రకాశం జిల్లా. పదహారు అడుగులు విగ్రహం.
పదహారు అడుగులు.
ఇవెల్లా మొత్తం శివ సాంప్రదాయం సార్. ఇవెల్లా త్రిమూరుడు అట్లా ఈశ్వరుడు, నారదుడు, వినాయకుడు, ఈశ్వరుడు, భోళాశంకరుడు అన్నీ రెడ్ స్టోన్.
ఈ మిషన్తో ఏమేమి పనులు చేస్తారన్నా?
ఇప్పుడు ఈ మిషన్తో టెంపుల్స్ అన్నీ ఇప్పుడు పెద్ద పెద్ద బ్లాక్లు వస్తాయి సార్. టెంపుల్స్తో దీంట్లో అన్నీ కట్ చేసుకొని మనకి ఆడికి కావాలంటే ఆడికి పీసులు కట్ చేసుకొని మనం దీన్ని చెక్కనికి మళ్ళీ సపరేట్గా పంపించాలి అట్లా. ఇప్పుడు స్తంభాలు, మండపం స్తంభాలు కానీ దొయ్య స్తంభాలు కానీ అంతా ఈ మిషన్తో రావాల్సిందే. కట్ చేసినాక చేతి వరకు, లేకపోతే చేయలేము సార్.
ఇక్కడ ఎటువంటి ఆరోగ్య సమస్య వస్తుంది ఇక్కడ పనిచేసే కారణం
సార్ ఆరోగ్యాలు అంటే మామూలుగా ఎక్కువ డస్ట్ పోయి ఊపిరితిత్తులు, లంగ్స్ ఇవే సార్ దెబ్బతినేది ఎక్కువ. మామూలుగా
మీరు దానికి సంబంధించి ముందుగానే ఏమైనా ప్రికాషన్స్ తీసుకుని జాగ్రత్తలు తీసుకుంటారా?
జాగ్రత్తలు అంటే ఏం లేవు సార్. మామూలుగా అయితే బెల్లము అవి తింటారు, అవే జాగ్రత్త అంటే ఇంకా మెయిన్.
ఎవరైనా రోగాలు బారిన పడిన వాళ్ళు ఉంటారా? రోగాలు బారిన పని పడిన వాళ్ళు ఉంటారా?
పైన మా గురువే అన్నారు సార్, ఎవరైనా ఆధారం మా గురువే.
మీ గురువు గారే ఇట్లా ఊపిరితిత్తుల సమస్యలతో
చాలా ఇబ్బంది పడినాడు. ఆసుపత్రిలో ఒక పది లక్షల పైగా అయిపోయింది డబ్బులు, కానీ బతకలే చనిపోయాడు.
ఇదైతే దీంట్లో వచ్చి ఈ డస్ట్ పోయేసి.
డస్టే మెయిన్, డస్టే సార్, ఏం ప్రాబ్లం ఉండదు. ఏమంటే ఈ విద్య నేర్చుకున్నాం కాబట్టి ఇచ్చిపెట్టలేక అట్టనే చేస్తూనే ఉండాలి. ఓకే.